సీతారాముల వారి కళ్యాణ శుభాకాంక్షలు. హాయ్, నమస్తే, నేను మీ పోసిన నాగరాజు. మా వీడియోస్ కానీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడి ఫోటోలకి అలంకరణ చేయడం జరుగుతుంది. కుంకుమ బొట్టులు పెట్టడం ఫోటోకి, అలాగే పువ్వుల మాలలు అలంకరణ చేసి సీతారాముల వారి పటానికి, అలాగే శివుడు పార్వతి పటానికి, దుర్గాదేవి పటానికి అలంకరణ. ఇలా బెల్లం తీసుకుని సుత్తితో మెత్తగా చితకొట్టి ఇలా మెత్తగా చితకొట్టి ఇలా నీళ్ళల్లో, మంచి నీళ్ళల్లో ఇలా చితకొట్టి మంచి నీళ్ళల్లో తాగే నీళ్ళతో తయారు చేసుకోవాలి పానకాన్ని. ఇలా చితకొట్టి ఆ నీళ్ళలో వేస్తే ఆ బెల్లం కరుగుతుంది. అట్లాగే బెల్లం చితకొట్టింది మిరియాలు, లవంగాలు, యాలకులు, మిరియాలు యాలకులతో చితకొట్టి మంచినీళ్ళలో కలిపి బెల్లం కలిపి తయారు చేసి మరి ఆ దేవుడి దగ్గర నైవేద్యంగా ఈ పానకాన్ని పెట్టడం జరుగుతుంది. మన ఇంటికి వచ్చిన భక్తులు కానీ, మన బంధుమిత్రులు కానీ, అలాగే మన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ పానకాన్ని తాగాలి. భగవంతుడికి నివేదన ఇచ్చినాక, నివేదన చేసిన తర్వాత మనం అందరూ సేకరించాలి ప్రసాదంగా, తీర్థంగా. ఇలా బాగా స్పూన్తో కలపాలి. కలిపితే బెల్లం అంతా కరిగి మంచిగా తయారవుతుంది. తులసమ్మ దగ్గరికి వెళ్ళి పూజ చేయడానికి వెళ్తుంది.
ఇంటిలో పూజ చేసుకుని యథాస్థితిగా మళ్ళీ ఎప్పుడూ లాగానే తులసమ్మకి పూజ చేయడం జరుగుతుంది. భక్తురాలు దీపారాధన చేసి అలాగే తాంబూలం ఏర్పాటు చేసి అగరొత్తులు వెలిగించి తులసమ్మకి ధూపం వేయడం జరుగుతుంది. అలాగే సూర్య భగవానికి కూడా ధూపం వేయడం జరుగుతుంది. పువ్వులు అలంకరణ చేయడం జరుగుతుంది. తులసి కోటకి తులసమ్మకి వాటరు వేయడం జరుగుతుంది. అత్యంతలు సమర్పిస్తుంది. తులసమ్మకి పసుపు నీళ్ళు చిలకరించడం జరిగింది. భగవంతుని నమస్కారం చేసుకుని ఆ సూర్య భగవాన్ ఆశీర్వాదం తీసుకుని ఆమె కష్టం సుఖం చెప్పుకుని ఆ భగవంతుడికి చెప్పుకోవడం జరుగుతుంది. తులసమ్మకి పూజ చేసుకుని ఇంటిలోకి దేవుని రూములోకి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ బొట్టు పెట్టుకుని దండం పెట్టుకుంటుంది. దండం పెట్టుకుంటాం జరిగింది. మరి ఇప్పుడు పానకం తీసుకుని బయలుదేరింది భక్తురాలు. పానకం పాయసం దేవుడి దగ్గర పెట్టడం జరుగుతుంది. ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మార్నింగ్ 6 గంటలకు లేచి తలక స్నానం చేసి పూజకు కావలసిన ఏర్పాట్లు చేసుకుని మరి భగవంతుడు పటాలకి పువ్వులు, తమలపాకులు, అరటిపళ్ళు మరి దీపారాధన చేసి మరి ఆ భగవంతుని ఆమె మనసులో ఉన్న కష్టాలు నష్టాలు భగవంతుని కోరుకుని కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది.
గతంలో ఆమె అనారోగ్యానికి గురయ్యి ఆ భగవంతుడి దయతో ఆయుర ఆరోగ్యాలతో ఈ రోజున ఉండడం జరిగింది. అట్లాగే ఆమె ఆరోగ్యం కుదురుపడినాక మరి ఆమె ఈ సీతారామ కళ్యాణం ఈ పూజా కార్యక్రమంలో ఆమె పాల్గొని మరి ఆమె స్వయంగా పూజకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎంతో ఇబ్బందులు పడింది. ఆయుర ఆరోగ్యంతో బయటపడిన భగవంతుడి దయతో మరి వచ్చే శ్రీరామనవమికి ఆమె ఇంకా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. మీ ఆశీర్వాదన కూడా ఉండాలి.